ఎక్స్రే కూడా లేదంటారు.
ఎక్స్రే కూడా లేదు, ఎక్స్రే లేదు, ఏం లేదు.
ఇప్పుడు బీపీ చెక్ చేసిందా? ఎంత వచ్చింది?
బీపీ చెక్ చేసింది, నాకు ఇప్పటివరకు బీపీ లేదు. మా ఇంట్లో బీపీ మెషిన్ కూడా ఉన్నది అన్న, మీరు కూడా మా ఇంట్లో బీపీ మెషిన్ కూడా ఉన్నది.
ఓకే.
వన్ సెవెంటీ వస్తుంది బీపీ. అంటే మరి ఇక్కడ మెషిన్లు పనిచేస్తలేవా? మరి డాక్టర్లు లేరా? డాక్టర్లు కూడా లేరు. వచ్చి గంట అవుతుంది, లంచ్ బ్రేక్ అన్నారు, సరే కూర్చున్నాం. ఎక్స్రే తీపియాలిగా, స్వెల్లింగ్ అయింది. మీరు చూడండి ఒకసారి
ఓకే, స్వెల్లింగ్ అయిపోయింది.
అమ్మ ఎట్లా శాలరీ తీసుకుంటారో అర్థం కాదు ఒక్కొక్క డాక్టర్లు.
ఇప్పుడు మీరు మంచిర్యాలకు పొమ్మంటున్నారా?
ఆ మంచాలు కొనుక్కుంటారు. ఈ ఎండలో మంచాలకు ఎట్లా పోతాం, ఏం చేస్తాం? మంచాలకి పో అంటారు. ఆఫ్టర్ ఆల్ పట్టి చేసుడే చేతగాని వాళ్ళు.
ఇది ఇన్ని కోట్లతో కట్టిల్లు, ఇది వంద పడకల హాస్పిటల్, పేరుకే వంద పడకల హాస్పిటల్, గొప్పలు చెప్పుకొని తప్ప దేనికి పనికిరాదా అనే క్వశ్చన్ అనేది వస్తది. ఎందుకంటే చదువుకున్న వ్యక్తి తను ఇక్కడికి వచ్చిండు, తను పర్సనల్ గా ఫేస్ చేసిండు. మంచిర్యాల ఎందుకు పోవాలి మరి? ఇది ఎందుకు ఉన్నది పేరు? గొప్పగా పేర్లు చెప్పుకోనికే ఉన్నదా? ఇక్కడ డాక్టర్లు అందుబాటులో ఉండాలి, ప్రతి టైంలో ఉండాలి. ఏదో ఒక టైంలో వారానికి ఒక ప్రత్యేకమైన రోజులే ఉండాలంటే కష్టం కదా. ఈ బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీ ఇంకెంతకాలం వెనుకబడి ఉంటది? ఇక్కడ రేపటి కాలంలో మల్టీ స్పెషాలిటీ.
వరల్డ్లో వరల్డ్లో ప్రతి కంట్రీ కూడా ట్రీట్మెంట్, మెడికల్ ఫెసిలిటీస్ ఫ్రీ. కానీ ఇండియా లాంటి డెవలప్డ్ అంటే ఎంతో కొంత డెవలప్డ్ కంట్రీస్లో మేము అడుక్కోవాలి ఫెసిలిటీస్ కోసం. మాకు మాకు కావాలి ట్రీట్మెంట్ అని అడుక్కోవాలి. లేకపోతే ఇక మనిషి అవుట్ అయ్యి.